ranapalaaku రంపంలాగా కనిపిస్తుంది చూడండి. నేనైతే ఎలా తింటాను చూడండి. టేస్ట్ అయితే మనం గోంగూర ఆకు తింటాం కదా, అలానే ఉందన్నమాట. ఈ ఆకును చూసారా? ఈ ఆకు మీ ఇంటి గోడల మీదనే, మీ ఇంటి గోడల పక్కనే పెరుగుతుంది అనమాట. ఈ ఆకు వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకు ఉదయాన్నే మనం తింటే కిడ్నీలలో రాళ్ళు కిడ్నీలలో ఉంటే కరిగిపోతాయంట. చూడండి, ఈ చెట్టు పేరు ranapalaaku అంటారు. చూడండి చూడండి, రంపాల్లాగా కోసులుగా ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది కదా, రంపాల్లాగానే కోసులుగా ఉన్నాయి అనమాట. ఇది తింటే మన గోంగూర టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ ఆకును శుభ్రంగా కడుక్కొని నీటిలో ఉదయాన్నే తింటే మన కిడ్నీలలో రాళ్ళు ఏమన్నా ఉంటే స్టోన్స్ పోతాయంట. అంటే ఇది పూర్వకాలం పద్ధతి అనమాట. పూర్వం అంటే మన పెద్దల కాలంలో ఇలాంటి ఆకుల ద్వారా కొన్ని రోగాలు నయం చేసుకుంటారు కదా, అదేవిధంగా ఈ ఆకును తింటే కిడ్నీలలో రాళ్ళు కరిగిపోతాయంట. ఇకపోతే చర్మం పైన ఎటువంటి గాయాలైనా ఈ ఆకు యొక్క పసురు అంటే రసాన్ని మనము శరీరంపై లేపనంగా అంటే పూతగా పూసుకుంటే, రసం పూసుకుంటే గాయాలైన కాడ తొందరగా మానిపోతాయి అంటారు అనమాట. అప్పుడు పూర్వం వాడేవారంట. ఇప్పుడైతే ఎక్కువగా పెద్ద పసురాకు ఎవరు వాడటం లేదు కదా. ఇప్పుడైతే మనం ఖచ్చితంగా డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నాం. అప్పట్లో డాక్టర్లు ఉండరు కదా, వైద్యులు నాటు వైద్యులే అనమాట. ఆకు పసురు ఇట ఔషధ గుణాలతోటి ఆకుల నుంచి వచ్చే ఔషధంతో తగ్గించుకునేవారు అనమాట. చూడండి, ఇవి మన గ్రామాలలో ఎన్నో ఔషధ మొక్కలు ఉంటాయి, కానీ వాటి గురించి మనకు తెలియదు అనమాట. ఈ మొక్క గురించి అయితే నేను ఈ మధ్యన తెలుసుకున్నాను. ఈ ఆకు యొక్క చూడండి, ఈ ఆకును తింటే మనము కిడ్నీలలో రాళ్ళు పోతాయంట. అదే ఈ ఆకు పసురును వచ్చేసి గాయాలైన దగ్గర పూసుకుంటే తొందరగా మానుపడతాయి అన్నమాట. దీనివల్ల నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇటువంటి మొక్కలు మీ గ్రామాలలో చూసే ఉంటారు. ముఖ్యంగా కిడ్నీల రాళ్ళకు ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. చిన్న చిన్న గాయాలు, పుండ్లు అయినప్పుడు ఈ ఆకు రసాన్ని ఉపయోగించుకుని తగ్గించుకుంటారు అనమాట. ఇంకపోతే ఈ రసం యొక్క దగ్గు, శ్వాసకు సంబంధించి కొంచెం శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు ఆకు పసురును కొంచెం తేనెలో వేసుకొని దాన్ని తింటారంట, అంటే తాగుతారనమాట. ఇకపోతే వాపులు, నొప్పులు ఉన్న చోట ఈ ఆకును వేడి చేసి కట్టుగా కట్టుకుంటే, ముద్ద చేసి కట్టుకుంటే ఈ వాపులు ఉన్న కాడ అలానే నొప్పులు ఉన్న కాడ తగ్గిపోతాయి అనమాట. ఇది గ్రామాలలో వాడే పద్ధతి అనమాట. మూత్రపిండాలలో మనం పాస్ పోస్తాం కదా, అప్పుడు పాస్ పోసేటప్పుడు మంట పోతుంది కదా సన్న సన్నగా. ఇలాంటి మంట ఇలాంటివి ఉన్నప్పుడు, మూత్రపిండ సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఆకుపసరు బాగా ఉపయోగపడుతుందంట. సరేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సలహా మాత్రమే. మీరైతే ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు చిన్న చిన్న గ్రామాలలో ఉపయోగించుకునే, మారుపూల పల్లెటూళ్ళలో ఉపయోగించుకునే నాటు వైద్యం అనమాట ఇది. మీరైతే కంపల్సరీ డాక్టర్ సలహా అయితే కంపల్సరీ పాటించాలి. కాకపోతే మన పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఏ విధంగా నయం చేసుకుంటారో అని చెప్పడానికి మాత్రమే ఒక మెసేజ్ అనమాట. కంపల్సరీగా డాక్టర్ సలహా ఖచ్చితంగా వాడాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.